రామోస్ టీవీకి స్వాగతం సర్వబాబు గారు నేను టిప్పర్ డ్రైవర్ అని చెప్పేసి నా గురించి ఇలా మాట్లాడకపోయి ఉంటే కూడా ఇంత ఇష్యూ జరిగిండేది కాదు ఈరోజు నన్ను మొన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీటింగ్స్లో జరిగినప్పుడు ఒక టిప్పర్ డ్రైవర్ అని చెప్పేసి ఏలని చేసి దళితులను నిగారిన వర్గాలను ఇలా నీచంగా మాట్లాడడం కూడా దళితులను ఈ ఈ విధంగా అసలు ఎందుకు మాట్లాడుతున్నారు ఈ విధంగా దళితులంటే అంత అసహ్యమా అంత నీచమా ఒకసారి ఆలోచించండి మేము టిప్ప డ్రైవరే కావచ్చు టిప్ప డ్రైవర్గా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉండకూడదా అని చెప్పేసి ఈరోజు ప్రజలే అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనార్ నా మైనార్టీ అంటూ ఈరోజు అగ్ర అగ్రస్థానాన్ని కూర్చోబెట్టిన ఘనత కూడా మా జగన్ అనేది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అలాగే ఎస్సీల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని అన్న చంద్రబాబును కూడా ఈరోజు కేస్ వస్తున్నారు మీరు మల్మోహన్ రెడ్డి గారిని జగన్ రెడ్డి అని సంబోధించడం కూడా ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను కూడా అడుగుతున్నాను వాళ్ళంత అబద్ధాలు మాట్లాడుతూ అవుతుందా ఒకసారి ఆలోచన చేయండి మాట్లాడే దాన్ని బట్టి ఉంటుంది అంతే మీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఏదో మీ పార్టీ సింపతి కోసం తెచ్చుకోవడానికి స్వచ్ఛంద పడదండి ఖచ్చితంగా రాబోయే కాలంలో మా జగనన్నను మన మా జగనన్న వైపే ప్రజలంతా ఉన్నారు మా జగనన్న కోసమే రాష్ట్ర ప్రజలంతా ఎదురు చూస్తున్నారు మేము కూడా రాష్ట్ర మా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను కావున చంద్రబాబు నాయుడు గారు కూడా దళితుల పట్ల అణగారిన వర్గాల పట్ల అలాగే ఎంత దూరంగా ఎంత నీచంగా మాట్లాడడం కూడా తెలుస్తోంది అలాగే ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మన అణగారిన వర్గాలను దళితులు ఈరోజు అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ఈరోజు ఎంతో పై స్థాయికి తీసుకొచ్చిన మన ప్రీతం నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అభినవ్ అంబేద్కర్ గారు కూడా చెప్పుకోవచ్చు అని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను కావున ఏదైనా మాట్లాడినా కూడా ఏదైనా చెప్పినా కూడా కనీసం అర్థమయ్యేటట్టుగా ఉండాలి ఆవు మేస్తే దూడ గట్టున వేస్తుందా అని చెప్పేసి నేను కూడా అడుగుతున్నాను కావున ఏ విషయమైనా కూడా సరైన రీతిలో చెప్పడము సరైన రీతిలో మాట్లాడడం కూడా అక్కడ ఉంటే కూడా అందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది ఊళ్ళే పొద్దున్న లే పొద్దున్న లేచినప్పటి నుంచి అబద్ధాలు మాటలు చెప్పడం చంద్రబాబు నాయుడు గారు కూడా అలవాటే ఏవి ఈ విధంగా అయినా కూడా చెప్తున్నాము ఖచ్చితంగా రాబోయే ఎన్నికలలో కూడా ప్రజలంతా మావైతే ఉన్నారు రాబోయే కాలంలో కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది ఈ టిపో డ్రైవర్ టిప్పర్ డ్రైవర్ ఉంటారు టిప్పర్ డ్రైవర్ మీద నియోవర్గంలో ప్రజలందరికీ కూడా పిలిపించుకోవాలని చెప్పేసి ప్రజలంతా కూడా అనుకుంటున్నారు అలాగే మీరే మొన్నటి జరిగిన సభలో వచ్చి మీ కోసం ప్రచారం చేసినట్టు కాదు ఈరోజు టిప్ప డ్రైవర్ కోసం వచ్చి చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేసినట్టుంది కావున ఖచ్చితంగా టిప్పర్ డ్రైవర్లు రాష్ట్రంలోని డ్రైవర్లు నియోజవర్గంలో డ్రైవర్లంతా ఆలోచన చేయమని కోరుతూ ఉన్నాను ఈ ఇలా మనమంతా ఓ తెలుగుదేశం పార్టీకి డ్రైవర్లంతా ఓటు వేస్తే కూడా ఇలా ఏ రోజైనా మాట్లాడతారు కావున ఖచ్చితంగా ఆలోచించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించి ఏ వర్గంలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని మీ ద్వారా తెలియజేస్తాం ఎవరు నిరుపేదలు అనే విషయము ఏ వర్గంలో ప్రజలు రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా తెలుసు ఆమె సాధారణ రైతు బిడ్డ అని చెప్పేసి శ్రావణి గారు అంటున్నారు శా కోట్లు ఉన్నాయో లక్షలున్నాయో అనే అంశం ఎవరికైనా విషయమో తెలుసు మేము నేను ఒక సాధారణ సాధారణ కుటుంబం నుంచి సామాన్య కార్యకర్త సామాన్య కార్యకర్తగా రావడం జరిగింది ఈ పేదల పార్టీ కాబట్టి మరి పే పేదలకు జగన్ అన్న ఎమ్మెల్యేపై టికెట్ ఇచ్చారు మరియు రత్తందారుల పార్టీ కాబట్టి కోటేశ్వరలకి టికెట్ ఇచ్చారు ఏ రోజైనా కూడా ఒక సామాన్య కార్యకర్తను ఇంత పైకి స్థాయికి తీసుకొచ్చిన ఈ ఘనత ఏ ఎవరికీ లేదు అది ఒక మా జగనన్నకు మాత్రమే సాధ్యమని మీ ద్వారా తెలియజేస్తాం నిజంగా రాబోయే ఎన్నికలలో కూడా ఎవరు ప్రజల్లో ఉన్నారో ఎవరు ప్రజల్లో లేరో ఏ వర్గంలో ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు మేము మా ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాన్ని ముందుకు తీసుకెళ్లేలా చేసి వారి ప్రతి ఒక్క కుటుంబానికి చేరవేస్తున్నాం ప్రతి ఒక్క కుటుంబానికి వివరించి అలా సంక్షేమ పథకము ప్రజ ప్రజలకు ఆర్థిక భరోసా ఇచ్చింది వారి కుటుంబానికి ఆసరాగా నిలిచింది ఈరోజు మా జగనన్న చేసిన సంక్షేమం వారందరికీ గురించి చెప్తున్నాము అవును నాకు వచ్చే ఎన్నికల్లో కూడా మా జగన్ ముఖ్యమంత్రి చేసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం